Rarandoi Ammamma Intiki. ఈరోజు మేము సమ్మక్క సారలమ్మ దగ్గరికి వచ్చాము. జాతర కాదు, ఊరక చూడటానికి అని చెప్పి వచ్చాం. మా బస్సులో వాళ్ళు టూరిస్ట్ బస్కి ఇదిగో బంగారం అంటాడు తీసుకొని వస్తున్నారు. ఇది సమ్మక్క గద్దె. అసలు మామూలుగా అయితే తిరునాళ్ళప్పుడు వస్తే ఇసుకేస్తే రాలరు జనం, ఎంత పెద్ద క్యూలు ఉంటాయో. తిరుపతిలో కంటే ఎక్కువ మంది జనం ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అది ఎంట్రన్స్, మళ్ళీ వెళ్ళేప్పుడు చూద్దాంలే.
ఏయ్, జాగ్రత్త పట్టుకోవాలి.
ఈరోజు సండే కదా, కొంచెం ముక్కులుంటే ఇది బెల్లం, బెల్లం అనకూడదంట, పంచదార, అదే బంగారం అనాలంట, తీసుకొస్తారు. ఇగో ఈ సమ్మక్క.
రా, రా, మంది జనాలు పెట్టుకోండి. తొందర లేట్ చేయకండి. లేట్ చేయకండి.
తిరునాళ్ళ రోజే చేసేవాళ్ళు కదా, అది జాతర రోజే ఉండేది కదా అంతకు ముందు అయితే.
ఏది
ఇది ఇక్కడ జనం ఎక్కువ వచ్చేవాళ్ళు కాదు కదా ఫస్ట్లో. ఇప్పుడు ఎప్పుడు ప్రతిరోజు వస్తుంటారా? ఇప్పుడు ప్రతిరోజు వస్తారా? బొట్టు పెట్టించుకో. ఇప్పుడు అసలు ఎంత డెవలప్ చేశారో. నేను చాలా క్రితం వస్తే అసలు ఏమీ లేదు ఇక్కడ. ఇప్పుడు చూడు అసలు ఎంత ప్రతి చోట మామూలుగా చేయటం. పగిడిద్దరాజు గద్దె అంట ఇది. ఉంది అక్కడ, ఆమెను అడుగుదాం. పగిడిద్దరాజు ఏమవుతారా ఇంకి? భర్త. ఎవరికి?
సమ్మక్కకు భర్త అయినా.
సమ్మక్క, సారలమ్మ సమ్మక్క కూతురా?
సమ్మక్క బిడ్డ సారక్క. సమ్మక్క భర్త పగిడిద్దరాజు. పగిడిద్దరాజు తమ్ముడు గోవిందరాజు.
తమ్ముడు, తమ్ముడు.
తమ్ముడు, అన్నదమ్ముళ్ళు. భార్య భర్తలు, తల్లి కూతురు, బాబాయ్ బిడ్డ.
ఆహా. జంపన్న ఎవరు అసలు ఇంతకీ? కొడుకా? ఆయనేగా యుద్ధం చేసింది.
అందరూ యుద్ధాలు చేసిన వాళ్ళే.
అక్కడ వాగు, జంపన్న వాగు అని ఉంటది.
ఎవరి మీద చేశారమ్మా వీళ్ళంతా?
అప్పుడు కాకతీయులు కట్టకపోతే ప్రతాప రుద్రులు పెద్ద యుద్ధాలు జరిగి ఎక్కడో అక్కడ సజీవనం అయిపోయారు.
రాజుల మీదే.
చనిపోలేదు, ఇట్లా అయిపోయారు.
అంటే అడవిలోకి వెళ్ళిపోయారు, అడవిలోకి.
ఎక్కడోళ్ళు అక్కడ ఆమె చిలకల గుట్టకున్నది, ఈయన పూనలో ఉన్నాడు, ఆమె కన్నెపల్లిలో ఉంది, ఆయన కొండాయిలో ఉన్నాడు. ఆ పున్నమి రోజు మాత్రమే అందరిని ఎదుర్కొని ఇక్కడ వేస్తాం అన్నట్టు.
అంతకుముందు ఇవన్నీ ఏమి లేవు కదా, బాగా డెవలప్ చేశారు కదా. ఓ 10 సంవత్సరాల క్రితం కూడా ఇవన్నీ లేవు.
ఇవి లేవు, మామూలుగా ఉండే.
అవును, కాకపోతే అప్పుడు బాగా రష్ ఉండేది ఆ గద్దెల దగ్గర.
నెక్స్ట్ జనవరిలో ఉంది కదా.
అవును, మళ్ళీ 2 సంవత్సరాలకు ఒకసారి.
మునిగిపోతాయి. మనం ఏడుంటాం, అక్కడెక్కడ ఉండి.
అంతే, అసలు ఇక్కడ దాకా ఎక్కడ వస్తాము, రానివ్వరు.
మాకు పాసులు మేము కూడా రాలేదు.
అది ఆ బయట ఉండే ఆ గద్దెలకి ఆ బెల్లం ఇస్తే పెట్టమని ఎంత బతిలాడిన ఒక్కొక్కడు పెడతారు, ఒక్కొక్కళ్ళు.
పెడతారు, వాళ్ళ ఫుల్ దెబ్బలు తగులుతాయి.
అవును, అది ఇసిరిసిరి వేయటానా?
జనవరిలో. ఎప్పుడైనా ఫిబ్రవరిలో ఉంటది, కానీ ఇప్పుడు అమావాస్య రావడంతోనే ముందే కండక్ట్ చేసారు.
జనవరిలో చేసి.
30. జనవరి లాస్ట్ వీక్లో.
ఆహా. ఎప్పుడు ఫిబ్రవరిలోనే ఉంటది.
ఫిబ్రవరి అంటే ఇప్పుడు అమావాస్య వచ్చింది ఆ నెలలో.
2 సంవత్సరాలకు ఒకసారేగా చేసేది. మేము చాలా సార్లు వచ్చాము ఇక్కడికి. ఇది అంటే విడిగా రావటం ఇప్పుడే. సరే, ఇప్పుడు అన్నీ ఎక్కడికక్కడికి గంటలు విపరీతంగా జరుగుతాయి. గోవిందరాజుల గద్దె అంటే ఇది. ఇది గోవిందరాజుల గద్దె. గోవిందరాజులు సమ్మక్కకి ఏమవుతారు?
మరిది, మరిది.
ఆ? మరిదా?
సమ్మక్క మరిది.
మరిది.
సారలమ్మ బిడ్డ అయితే.
ఆహా. గోవిందరాజులు సమ్మక్కకి మరిది. సారక్క గద్దె. ఈమె సారక్క సమ్మక్కకి కూతురు. పోరా, అటు పద నువ్వు. అసలు చాలా బాగా డెవలప్ చేశారు చూడండి. అసలు అంతకుముందు ఇది లేనే లేవు ఇవన్నీ. అక్క తమ్ముడు.
అమ్మ, గాజులు తెచ్చావా?
దగ్గర ఒక ఆయన ఉండి ఆయన ఇచ్చాడు గాజులు నాకు. ఈయనే ప్రసాద్ గారు, మా టూరు ఆర్గనైజరు. ఏ టూర్ కావాలంటే ఆ టూర్లు వేస్తాడు. స్లీపర్ కావాలంటే స్లీపర్ బస్సు ఉంటుంది. ట్రైన్లో ఏసీలు కావాలంటే ఏసీలు, నాన్ ఏసీ కావాలంటే నాన్ ఏసీ. ఇగో ఈమెమన్నా జూనియర్ ఆర్గనైజరు. ఏం కావాలంటే అవి చేస్తాడు. రేట్లు కూడా మధ్య తరగతి వాళ్ళకి చక్కగా అందుబాటులో ఉంటాయి రేట్లు. వాళ్ళ ఫ్యామిలీ చెప్పు, పరిచయం చేయి ఇప్పుడైనా.
నాగలక్ష్మి గారండి.
ఆమె ఎవరో? నాగలక్ష్మి. అది అట్ట చెప్పాలి.
మా పెద్దమ్మాయి. పేరు ఇషిక. మా చిన్న పాప మేఘన. మా అమ్మగారండి దుర్గా ఈమె పేరు.
ఈసారి సకుటుంబ సమేతంగా వచ్చేసారు. మేత మాకు పెడుతున్నారు, కుటుంబాన్ని తీసుకొచ్చారు.
మీ ఫోన్ నెంబర్ చెప్పండి, నన్ను చాలా మంది అడుగుతున్నారు టూర్లు.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8309845142.
మీరేమేమి టూర్లు వేస్తారు చెప్పండి.
మొత్తం ఉత్తరాది వేస్తాను, దక్షిణాది వేస్తాను, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా.
చార్ధామ్, నేపాల్.
చార్ధామ్ యాత్ర, నేపాల్ యాత్ర.
మీ నెక్స్ట్ యాత్ర ఏందో చెప్పండి.
నెక్స్ట్ యాత్ర వచ్చేసి కాశీ అండి.
ఎన్ని రోజులు?
13 రోజుల టూరు.
ఎంత?
22,000 స్లీపర్ అండి. సిట్టింగ్ వచ్చేటప్పటికి 16,000, 17,000 రూపాయలు ఆ రేంజ్లో ఉంటుంది సిట్టింగ్ అది.
పుష్కరాల యాత్ర కూడా వేస్తారుగా?
ఆ పుష్కరాలు కూడా, కొన్ని పుష్కరాలకి మన లాస్ట్ టైం.
మీ దగ్గర ఎన్ని రోజుల గ్యాప్లో ఉంటుంది యాత్ర చెప్పండి.
అంటే టయాన్ని బట్టి, మనకు ఉన్నటువంటి టయాన్ని బట్టి, జనాన్ని బట్టి.
అంటే ప్రతి నెలలో ఒకసారైనా?
కంపల్సరీగా ఏదో ఒక యాత్ర ఉంటుంది ప్రతి నెలలో.
ఏం ఫెసిలిటీస్ ఇస్తారో కూడా చెప్పండి.
నా దగ్గర వచ్చేసి భోజనం ఉంటుందండి, వాటర్ బాటిల్స్ ఉంటాయి. మళ్ళీ బస్సు నుంచి వచ్చేది మొత్తం ఖర్చు అంతా నాదే. రూమ్స్ ఇస్తాను, రూమ్స్ అకామిడేషన్స్ అన్నీ మాయే. మొత్తం కలిపి ప్యాకేజీ ఉంటుంది.
మీకు తెలుసుగా సాంబశివరావు గారు, సాంబశివరావు గారు పోయిన తర్వాత మాకు బెస్ట్ ఆర్గనైజరు, బెస్ట్ ఆర్గనైజరు. మాకు సంతృప్తికరంగానే ఉంటుంది ఈయన టూరు. మీరు అడుగుతున్నారు కాబట్టి ఎప్పుడైనా సరే ఇంకా నన్ను అడగాల్సిన పని లేదు. ఈ నెంబర్ నేను కూడా ఇస్తాను మీకు. అప్పుడు ఆయనకే మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి మీరే మాట్లాడుకోవచ్చు. సరేనా?
Thank you అండి.
నేనైతే ఆల్రెడీ అన్నీ చూసిన టూర్లు అయ్యి. నేను ఇప్పుడు సమ్మక్కకి ఇది ఏడోసారి రావటం. ఇదిగో వీళ్ళందరూ మా గ్రూపు. ఇది అల్లరి బ్యాచ్. చూడటానికి ముసలోళ్ళు అనుకుంటున్నారేమో, కాదు. ఒక్కొక్కళ్ళ వయసు టీనేజ్ 16 సంవత్సరాలు. ఇదిగో ఈమె మాత్రం కొంచెం ముసలామె, ఆమెకి మామూలు వయసు 40యే కానీ దీంట్లో మాత్రం ఒక 67, 70, నాకంటే 2 సంవత్సరాలు పెద్దది అంతే. ఇక వీళ్ళందరూ చూసిన దానికే ఇంకెట్టా ప్రాణం లాగేస్తూ ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది ప్రాణం. ఇదిగో అసలయ్యింది ఇది, ఊరక గెలుకుతూ ఉంటుంది. ముందు కీ ఇచ్చిద్ది, మేమందరం ఆడాలి. చూసిన వాటికి ఆమె చూడంది ఉందనుకో ఒకటి 10 రోజులు టూర్ వేసిద్ది, మమ్మల్ని సావదొబ్బిద్ది. ఆమె చూడని దానికి మేము రాకపోతే ఆమెకి ఏమీ జరగదు, ఆమె రాకపోతే మాకు అసలు జరగదు. ఇదే మా ఫ్రెండ్స్ అన్నమాట. మాకు పని ఉండా లేకపోయినా టూర్లు చేస్తూ ఉంటాం. అది పని లేకపోయినా కూడా.
అబ్బాయిని చెప్పు.
అబ్బాయి అందరికి తెలుసు, మామయ్య మామయ్య అని జనం అందరికీ తెలుసు. వాడెందుకు తెలియదు?
పని పాట లేక యాత్రలు చేస్తాను అనుకుంటా.
అవును, పని పాట లేకపోతేనే కదా యాత్రలు. ఇంకా మాకేం పని చెప్పండి. ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ముసలమ్మాయి. ఈ అమ్మాయి రాదు, ఈ అమ్మాయి పాపం లేదు, మాకు మాత్రం పని లేదు. అది అక్కడ ఉంది అసలు అందరికంటే లొట్టప్పి ఉషశ్రీ. అయ్యో బంగారు కొండ బాలాజీ, బంగారు కొండ వెంకటేశ్వర స్వామి కంటే ఎక్కువ మాకు ఆయన. వాళ్ళిద్దరూ అసలు మామూలు పేరు కాదు. అదిగో చూడండి, నిన్న మాత్రం ఆమెకి మంచి జ్ఞాన పుడిపి కట్టింది బస్సులో.
అది అసలు మామూలు జోకులు కాదు, మామూలు పాటలు కాదు, మామూలు ఎంజాయ్మెంట్ కాదు. అప్పుడప్పుడు ఆట విడుపు ఉండాలి కదా, అందుకని మేమందరం ఇట్ట కలుస్తూ ఉంటాం 2 నెలలకి నెలకి అలాగా. అది ఇది సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళటానికి ముఖద్వారం. ఇది ఇటు నుంచే వెళ్ళాలి. అసలు ఎంత మారిపోయిందో, ఎంత బ్రహ్మాండంగా చేశారు. ఈ సంవత్సరం జనవరి లాస్ట్ వీక్లో ఉంటుందంట. అదేలే వచ్చే సంవత్సరం. అదే ప్రతిసారి అయితేనేమో 2 సంవత్సరాలకి ఒకసారి చేస్తారు కదా, ప్రతిసారి అయితే ఫిబ్రవరిలో ఉంటుంది. ఇప్పుడు అమావాస్య ఏదో వచ్చిందని చెప్పి ముందే చేస్తున్నారంట జనవరిలో. ఇది సమ్మక్క సారలమ్మ జాతర కథ.